వందనాలండి. ఈరోజు September రెండు, యుర్మీయా ప్రవక్త గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం. ఈరోజు యుర్మీయా గ్రంథం యుర్మీయా ఏడు ఇరవై నాలుగులో వారు వినకపోయిరి, చెవియొగ్గకుండిరి, తమ ఆలోచనలు బట్టి తమ దుష్ట హృదయ కాఠిన్యం అనుసరించిరి. ఇది ఇజ్రాయెల్ గురించి చెప్పబడిన మాటలు. యుర్మీయా గ్రంథము తన యవ్వన కాలంలోనే యాజకుల పట్టణమైన అనాతోతులో నుండి పిలువబడిన వాని ప్రవచనం. ఇజ్రాయెల్ దేశస్థుల భయంకర చీకటి దినాల్లో నివసించిన యూదా దేశ ప్రవక్తల్లోకెల్లా గొప్ప వ్యక్తి యొక్క స్వీయ చరిత్ర ఇది. ఇతను చిన్నతనంలోనే పిలువబడ్డాడు ప్రవక్తగా ఉండుటకు. నేను చిన్నవాడిని, నన్నేంటి, నాకేం తెలియదు కదా, నాకు మాట్లాడేది కూడా చేత కాదు కదా అంటే నేను అన్నీ చూసుకుంటానని చెప్పి దేవుడు అతన్ని ఏర్పాటు చేసుకొని అతన్ని పిలిచాడు. దైవదూషణ, విగ్రహారాధన, దారి మళ్లిన ఆరాధన, నైతిక వినాశనము యుర్మీయా కాలంలో ఉన్న భయంకరమైన పాపాలు. అటువంటి వారి మధ్యలో విలపిస్తూ పరిచర్య చేశారు. తీర్పు అనే ప్రమాదకరమైన ఆపద వస్తుందని ప్రజలను హెచ్చరించుటకు ఏర్పాటు చేయబడిన యుర్మీయా నమ్మకత్వంతో క్రీస్తు పూర్వము ఆరు వందల ఇరవై ఏడు నుంచి ఐదు వందల ఎనభై వరకు దాదాపు నలభై సంవత్సరాలు ప్రవచనం చెప్తూ ఉన్నాడు. తనకు అప్పగించిన ప అప్పగింపబడిన పనిని నిజాయితీతో నిర్వర్తించాడు. ఈ గ్రంథంలో దేవుని దీర్ఘశాంతము, పవిత్రత మిక్కుటంగా ప్రదర్శించబడింది. తన తీర్పును వాయిదా వేసుకొని ప్రజలను పాపం మానేసి పశ్చాత్తాప హృదయంతో తన యొద్దకు రమ్మని ప్రవక్త ద్వారా ఎన్నోసార్లు దేవుడు చెప్పాడు. ఈ బోధలకు స్పందించ స్పందించిన ప్రజలు మారేదానికి బదులుగా ప్రవక్తను హింసించారు. తన తోటి ప్రజల నుండి తిరస్కారము, దెబ్బలు తినుట, బహిష్కరణ, చెరసాల పాలు చేయుట లాంటి శ్రమలు ఎన్నో ఎదుర్కొన్నాడు. ఊరికే ఇట్లా జాగ్రత్త, మీరు ఓడిపోతారు, మీ శత్రువులు మిమ్మల్ని తీసుకెళ్ళిపోతారు అని హెచ్చరిస్తూ ఉంటే ఆ కాలంలో ఉండే సిద్కియా రాజు కూడా అతన్ని మాటలు భరించలేక చెరసాల్లో వేసేసాడు. అతని మాట ఎవరికి వినపడకూడదు అని చెప్పి లోపల బంధించేశాడు. అతను దాదాపు ఆరు ఆరు మంది రాజుల కాలంలో ప్రవచించాడు. హింసించబడినా కూడా, శ్రమపడి తృణీకరింపబడినా తన కాలంలోనే తాను ప్రవచించినది నెరవేరినట్టు కూడా చూస్తూ ఉన్నాడు యిర్మీయా. బబులోన్ సైన్యము రావడము, ప్రతీకార చర్య జరగడము ఎన్ని జరిగింది. దేవుని పవిత్రత, న్యాయమునకు వ్యతిరేకంగా జరిగినా వాటికి శిక్ష పడింది. ఇవన్నీ ప్రవక్త హృదయాన్ని కృంగదీశాయి. అందుకే అతన్ని ఎప్పుడు కూడా విలపిస్తూ ఉంటాడు కాబట్టి విలపించు ప్రవక్తగా అతన్ని పిలిచారు. యిర్మీయా ప్రజలకు వారు చేస్తున్న ఆత్మీయ నైతిక పాపాలను గురించి చెప్తూ వాటి వల్లే వారిపైకి తీర్పు వస్తుంది అని చెప్తూ ఉన్నాడు. కానీ దేవుని కృప ద్వారా క్షమించి పునరుద్ధ పునరుద్ధరిస్తాడు అని కూడా ఒక నిరీక్షణ వాళ్ళకిచ్చాడు.
దేవుడు యిర్మీయాను వివాహం చేసుకోవద్దని, పిల్లలు అతనికి ఉండకూడదని ఆదేశించాడు. ఎందుకంటే ప్రజలకు తీర్పు వస్తుందని, తర్వాత తరము ఉండబోదనియు చెప్పుటకు సూచనాత్మకంగా చేయమన్నాడు. యిర్మీయాకున్న కనికరం గల హృదయాన్ని బట్టి వారి కొరకు ప్రార్థించాడు. అతని వైఖరి జీవితం ద్వారా క్రీస్తును పోలి ఉన్నాడు. వారి చేతుల్లో చాలా శ్రమ పడినా కూడా వారి కొరకు విలపించాడు. వారిని క్షమించి శ్రమలన్నీ ఓర్పుతో భరించాడు. పాత నిబంధనలో యేసుప్రభు లక్షణాలు ఎక్కువగా కలిగి ఉన్న వ్యక్తి యుర్మీయా. ఈనాటి సమాజము, సంఘాలు ఆనాటి పరిస్థితులు కలిగి ఉన్నారు కాబట్టి యిర్మీయాలాగా విలపించి ప్రార్థించి హెచ్చరించే విశ్వాసులు ఇప్పుడు కూడా మనకు కావాలి. ప్రత్యేకంగా ఇప్పుడు పరిస్థితులను బట్టి ఆత్మల భారం కలిగి మనం కూడా నశించిపోతున్న వారిని కొరకు ప్రార్థించి సువార్త ప్రకటించి ప్రభు మార్గంలోకి తేవాలి. ప్రార్థన చేసుకుందాం. దయామయుడా యేసు నాయన, యుర్మీయా ప్రవక్త లాంటి భారం మేము కూడా కలిగి ఉండి అందరి కోసం ప్రార్థన చేసేవారిగా ఉండేటట్టు చేయమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాను తండ్రి. Amen, amen. God bless you.